గౌతమి గాయత్రి న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పోలీస్ శాఖకు సంబంధించిన నాలుగు ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్ల స్థలాన్ని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ పరిశీలించారు. పత్తికొండ రోడ్డులో ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న ఈ స్థలాన్ని తనిఖీ చేసి శిథిలావస్థకు చేరిన పోలీస్ క్వార్టర్స్ ను నేలమట్టం చేసిన తర్వాత ఖాళీ స్థలంపై ఆక్రమణల పరిస్థితిని తెలుసుకున్నారు. గుత్తి రెవెన్యూ శాఖ సర్వేయర్ శేషసాయిని సంపూర్ణ సర్వే చేసి పూర్తి వివరాలు అందించాలని ఆదేశించారు. ఈ పరిశీలనలో గుత్తి సిఐ వెంకటేశ్వర్లు, రెవెన్యూ మరియు మున్సిపల్ అధికారులతో కలిసి పోలీస్ స్థల సమస్యలపై చర్చించారు. అన్ని మండలాల్లో పోలీస్ శాఖకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు పర్యటనలు చేస్తున్నట్లు ఎస్పీ జగదీష్ తెలిపారు. నేర నియంత్రణకు డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానంను వాడుకుంటాం అని అన్నారు. ముఖ్యంగా బహిరంగ మద్యం సేవనం, గ్యాంబ్లింగ్ వంటి నేరాలను నివారించేందుకు డ్రోన్ సాంకేతికాన్ని వినియోగిస్తున్నామని ఎస్పీ తెలిపారు. గుత్తిలో ఈ డ్రోన్ల సహాయంతో కొన్ని కేసులు కూడా నమోదు చేసినట్లు వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా నేరాలను అరికట్టేందుకు పోలీస్ మరియు మీడియా మధ్య పరస్పర సహకారం అవసరమని అన్నారు. ట్రాఫిక్ సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తాము అని అన్నారు. మండల స్థాయిలో సిబ్బంది కొరత అధిగమించేందుకు, ట్రాఫిక్ సమస్యలు, పోలీస్ సిబ్బంది కొరత వంటి సమస్యలను అధిగమించేందుకు భవిష్యత్తులో ఎన్సీసీ క్యాడెట్ల సహాయాన్ని తీసుకోవాలని ఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తి C I Venkateswarlu, head constable Rajakumar, Jafar, S B Jammedar Nagendra, Gooty municipal అధికారి మారుతి ప్రసాద్, రెవెన్యూ సర్వేయర్ శేషసాయి, విఆర్ఓ సురేంద్ర, అప్పస్వామి తదితరులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ సంబంధించి ఆ, మండల్ హెడ్ క్వార్టర్స్ లో మాకు జిల్లా ఆ, వ్యాప్తంగా కూడా అక్కడక్కడ ఇష్యూస్ ఉన్నాయి. సో కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ సంబంధించి ఉన్నాయి, కొన్ని చోట్ల చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఉన్నాయి, ఆ, కొన్ని చోట్ల ల్యాక్ ఆఫ్ మ్యాన్ పవర్, కొన్ని చోట్ల ల్యాక్ ఆఫ్ సిగ్నల్స్ వల్ల ఇష్యూస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం లోకల్ ఆపరేటర్స్ డిస్కస్ చేస్తున్నాము. ఎక్కడెక్కడ సిగ్నల్స్ ఏర్పాటు చేస్తే ఆ, మనకు ట్రాఫిక్ ని మనము స్ట్రీమ్ లైన్ చేయొచ్చు, అక్కడ సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేయడం. And with respect to force, మనకు మ్యాన్ పవర్ తక్కువ ఉంది కాబట్టి మనం కొద్దిగా ఎన్సీసీ వాళ్ళని యూటిలైజ్ చేసుకునే ఆలోచన ఉన్నాము. ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. So maybe in coming days అది కూడా మనము చేయడం జరుగుతుంది. అండ్ ఎక్కడెక్కడ ఈ ఎన్క్రోచ్మెంట్ వల్ల ఇష్యూస్ ఉన్నాయి, సో అవి కూడా మనం మేనేజ్మెంట్ చేసుకోవాలి.
ఇంతకుముందు కూడా మైత్రి పెట్టినప్పుడు పోలీసు మైత్రి పోలీసు అని పెట్టినారు సార్. వాళ్ళకి శాలరీ ఇచ్చేది ఇబ్బంది అవుతుందని చెప్పి పదహైదు వందల దాకా ఉండేది, అందరు తీసేసారు.
నాకు పిఎస్ఓ సిస్టమ్ పోయింది, ఇప్పుడు చూద్దామండి.
రూరల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి సార్, రూరల్ పోలీస్ స్టేషన్ అవకాశం ఏమన్నా ఉందా సార్ గుత్తికి?
యాజ్ ఆఫ్ now అయితే
గతంలో సబ్ సబ్ స్టేషన్స్ కూడా గుత్తి ఆర్ఎస్ లో పెట్టిండ్రి, ఎత్తేసారు.
okay
గుంటకల్లో గవర్నమెంట్ ఆసుపత్రి పక్కన పెట్టారు, ఎత్తేసారు. ఇటువంటి ఏ నేపథ్యంలో దాన్ని తొలగిస్తున్నారు? పెట్టే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
okay okay as of now అయితే లేదండి. చూద్దాం, నేను కూడా ఒకసారి డిస్కస్ చేస్తాను. నాకు కూడా ఐడియా లేదు.
Sir sir.
నేను కూడా ఒకసారి డిస్కస్ చేస్తాను, తెలిసి.
సార్, ఈ డ్రోన్ కెమెరాస్ గురించి మీరు నిన్న నిన్న రిలీజ్ చేశారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటే నిరసన పట్టే అవకాశం ఉంటుంది అది?
ఖచ్చితంగా అండి.
సార్.
సో అనంతపురం టౌన్ లో కూడా చాలా దాదాపుగా more than three hundred cases మనము బుక్ చేస్తున్నాం లాస్ట్ వన్ మంత్. సో నిన్న కూడా I think some ten cases book చేసి ఉన్నారు.
సార్.
సో యాజ్ ఆఫ్ now మన దగ్గర ఓన్లీ టూ డ్రోన్ కెమెరాస్ తోనే మనం ఇలాగా ఇన్ని ఎఫెక్టివ్ గా మనం పని చేయడం జరిగింది. ఇక వచ్చే రోజుల్లో మనం ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఒక డ్రోన్ అనే కాన్సెప్ట్ తో వెళ్తున్నాం. సో అప్పుడు ఇంకా ఈ శివారు ప్రాంతాలు ఏముంటాయి, lonely places, crime prone areas, అక్కడంతా కూడా మనము యాజ్ అ ఫోర్స్ మల్టీప్లేయర్ కింద డ్రోన్ ని వాడడం జరుగుతుంది.
సార్, ఈ నియోజకవర్గం ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి సార్?
యాజ్ ఆఫ్ now మన జిల్లాకి రెండు ఉన్నాయి, దాన్నే మనము జిల్లా మొత్తానికి తిప్పుతూ ఉన్నాం. సో ప్రతి పోలీస్ స్టేషన్ కి కూడా మనము డ్రోన్ ప్రొజెక్ట్ చేసే ప్రాసెస్ లో ఉన్నాం.
వాళ్ళ వాయిస్ ఏమంటారు సార్, డ్రింకర్స్ the permit rooms కూడా లేవు ఎక్కడ, కింద లేక తీసుకోడు, ఈడ ఉండదు. వాళ్ళ పరిస్థితి ఏమి ఈ విధంగా చాలా ఇబ్బందికరమవుతుంది మాకేం కూడా.
ఇప్పుడు తాగడానికి బార్స్ ఉన్నాయి కదా, బార్స్ వెనక ఎస్టాబ్లిష్ చేసి ఉన్నారు, బార్స్ అండ్ రెస్టారెంట్స్ కి పర్మిషన్స్ ఉన్నాయి, ఇంట్లో కూర్చొని తాగొచ్చు.
ప్రస్తుతం అటువంటివి ఏమి లేవు సార్, అవి ఏమి లేవు సార్.
అయితే కదా ఈడ
అలా అని
ఇళ్ళల్లో పోయి తాగితే పిల్లలు తంతారు, బయటకు వస్తే పోలీసు వాళ్ళు తంతారు అంటున్నారు సార్.
అన్నిటికంటే బెస్ట్ వదిలేయడం బెటర్ కదా మందు తాగడం.
మీరు అంటున్నారు బాగుంది, కానీ బ్రాందీ షాపులు ఉన్నాయి కదా సార్ పబ్లిక్ గా.
ఇది కరెక్ట్, ఇది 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 కరెక్ట్.
మళ్ళీ అవి నీరు అవి మూసేస్తే వీళ్ళు సైలెంట్ ఉంటారు sir.
అక్కడ షాప్ లో కూర్చొని షాప్ లో కూర్చొని తాగి రావచ్చు.
Sir sir
But it should not be done in a public place కదా.
అది వాళ్ళ చేతిలో.
sir okay sir, thank you sir.
Thank you.
ప్రస్తుతం వారి కోసం భవనాలు నిర్మించే అవకాశం ఉందా, లేకపోతే మీరు నిర్మి ఆ వేరే విధంగా వింటున్నాము పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తారు మొదట, ఆ తర్వాత బిల్డింగ్స్ కట్టించే అవకాశం ఉంది అంటున్నారు, అది వాస్తవమా కాదా?
చూద్దామండి, అయితే చూస్తున్నాను ల్యాండ్. సో
ఐదు ఎకరాల చిల్లర ఉంది సార్ ఇది మొత్తం మీద సార్.
పై ఆఫీసర్స్ తో డిస్కస్ చేసి.